తమిళనాడులోని నెల్లాయ్ జిల్లా అభిషేక్ పట్టి ప్రాంతానికి చెందిన ప్రముఖ construction worker Jacob Anand November ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున సాయంత్రం మూడు గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరాడు. ఇతని వయస్సు అరవై మూడేళ్లు. తన మనవరాలని స్కూల్ నుంచి తీసుకొచ్చేందుకు కారులో స్టార్ట్ అయ్యాడు. కొద్ది దూరం వెళ్ళగానే కూతురికి ఫోన్ చేశాడు జాకబ్. వచ్చేటప్పుడు టౌన్లో ఏమైనా తీసుకురావాలా అమ్మా అని అడిగాడు. ఏమక్కర్లేదు నానా అని సమాధానం ఇచ్చింది కూతురు. అదే ఆమెకు తండ్రి నుంచి వచ్చిన చివరి కాల్. సాయంత్రం ఐదు గంటలకు తన కూతురు చదివే ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి జాకబ్ కూతురికి కాల్ వచ్చింది. మేడం, పాపను తీసుకెళ్లేందుకు ఎవరూ రాలేదేంటి, అందరూ వెళ్లిపోయారు, వాళ్ళ క్లాస్ టీచర్ పాప వెళ్లే వరకు ఉంటానని వెయిట్ చేస్తున్నారని ఫోన్ చేశారు సిబ్బంది. దీంతో ఆమె కంగారు పడ్డారు. మా నాన్న రాలేదా అని అడిగారు ఆమె. రాలేదని స్కూల్ యాజమాన్యం చెప్పడంతో తానే మరో కారులో వెళ్లి తన కూతురిని తీసుకొచ్చుకున్నారు. వెళుతూనే తండ్రికి ఫోన్ కాల్ చేసినా కలవలేదు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తోంది. అలా పాపని తీసుకొచ్చుకుంది. కానీ సాయంత్రం వరకు ఇంటికి రాలేదు తండ్రి. ఇక జాకబ్ కు భార్య లేదు. కూతురి భర్త రాగానే తండ్రి జాకబ్ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది కూతురు. కాస్త పేరున్న వ్యక్తి, పైగా ధనవంతుడు. అతనికి ప్రముఖ రాజకీయ నాయకులతో సంబంధాలు కూడా ఉన్నాయి. అరవై మూడేళ్ల జాకబ్ వ్యాపారంలో కోట్లు గడించాడు. ఏకైక కూతురు, భార్య లేదు. తన మనవరాలతో గడుపుతూ హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ కాల్స్ మీదే రియల్ ఎస్టేట్ నుంచి కన్స్ట్రక్షన్స్ వరకు డీల్స్ కుదురుస్తూ డబ్బు బాగానే సంపాదిస్తూ ఉంటాడు. వెస్ట్ డీసీపీ శ్రవణ్ కుమార్ ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి ఈ మిస్సింగ్ కంప్లైంట్ విచారణ చేయాలని ఆదేశించారు. అయితే ఆ మరునాడు సిటీలోని ఓ చెరువులో మృతదేహం తేలియాడుతూ ఉందని పోలీసులకు సమాచారం అందింది. ప్లాస్టిక్ కవర్లో చుట్టిన మృతదేహం జాకబ్దేనని గుర్తించారు. చివరిసారిగా జాకబ్ తన కూతురుతోనే మాట్లాడారు. ఆ రోజు ఒక రాజకీయ ప్రముఖునితో పాటు నలుగురు వ్యాపారవేత్తలు, ఇంటి డ్రైవర్తో మాట్లాడినట్లు కూడా డేటా అందింది. అయితే అదే రోజు కారు డ్రైవర్ పనికి రాలేదు, తన ఊళ్ళో వేడుక ఉందని వెళ్లిపోయాడు. కాబట్టి డ్రైవర్ హస్తం ఉందేమోనని పోలీసులు అతని గ్రామానికి వెళ్లారు. జాకబ్ డ్రైవర్ మూడు రోజుల నుంచి గ్రామం నుంచి బయటకు వెళ్లలేదని విచారణలో తేలింది. అయితే ఇంతలో జాకబ్ ఫోన్ యాక్టివేట్ అయింది. అది మధురలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. మృతదేహం దొరికిన తర్వాత ఫోన్ యాక్టివేట్ కావడంతో అనుమానం వచ్చింది. నాలుగు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేశారు. లొకేషన్ మధురై అని చూపిస్తుందంటే విచారణను తప్పుదోవ పట్టించేందుకు హంతకులు డ్రామా ఆడుతున్నారని గ్రహించారు పోలీసులు. జాకబ్ కాల్ డేటాతో పాటు బ్యాంకు ట్రాన్సాక్షన్ కూడా తెప్పించుకున్నారు పోలీసులు. ఎందుకంటే అతను ధనవంతుడు, రోజు లక్షల్లో అతని అకౌంట్ నుంచి డబ్బు వెళుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కొంతమందికి అప్పులు కూడా భారీ ఎత్తున ఇచ్చాడు జాకబ్. ఆ సమయంలోనే కాల్ డేటాలో క్లూ దొరికింది. ఒక మహిళకు పలుమార్లు కాల్ చేశాడు జాకబ్. ఆమె పేరు దేవి. అంతేకాదు పలుమార్లు ఆమెకు డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ చేశాడు. దీంతో పోలీసులు వ్యూహాత్మకంగా దేవిని పట్టుకునేందుకు రాత్రి సమయంలో వెళ్లారు. కానీ ఆమె ఇంట్లో లేదు, ఇంటికి తాళం వేసి ఉంది. ఆమె భర్త శంకర్ను కోవిల్ గ్రామంలో ఉండగా పట్టుకున్నారు. తనకు నా భార్యకు సంబంధమే లేదు, దేవి వేరే వాడితో సెటిల్ అయిందని చెప్పాడు శంకర్. అతని పేరేంటి అనగా ప్రిన్స్ అని చెప్పాడు. దీంతో పోలీసులకు దేవి కథ మిస్టరీగా మారింది. చివరకు తమ బంధువుల ఇంట్లో దాక్కున్న దేవిని ఆమె ఫోన్ లొకేషన్ ఆధారంగా పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆమె నుంచి సంచలన విషయాలు బయటపడ్డాయి.
అరవై మూడేళ్ల జాకబ్కు దాదాపుగా ఐదేళ్ల క్రితం దేవి పరిచయం అయింది. తాను నిర్మించే భవనంలో భర్త శంకర్తో పాటు కూలి పనికి వచ్చేది ఈ దేవి. అక్కడే జాకబ్ ఆనందరాజ్ ఆమె మీద కన్నేశాడు. దేవితో ప్రత్యేకంగా మాట్లాడేవాడు. ఆమె కూడా యజమాని అయిన జాకబ్తో ఉంటే డబ్బు దొరుకుతుందని ఆశపడింది. అతనికి లొంగిపోయింది. ఇక భర్త శంకర్ కూలి పని చేస్తుంటే దేవి ఇంటి దగ్గరే ఉండేది. ఆ సమయంలో దేవి ఇంటికి వెళ్లి ఆమెతో గడిపి వచ్చేవాడు ఈ జాకబ్. అంతేకాదు, దేవికి కావలసినంత డబ్బు కూడా ఇచ్చేవాడు. నాకు భార్య లేదు, నేను ఒంటరివాడిని, నాకు తోడుగా ఉంటే నీ లైఫ్ నేను చూసుకుంటాను, నీకు కావలసినంత ఇస్తాను, కావాలంటే మొగుడిని కూడా వదిలేయమని చెప్పాడు జాకబ్. ఆమె కూడా సరేనంది. కొన్నాళ్ల పాటు భర్తకు తెలియకుండా జాకబ్తో బంధం అలా కంటిన్యూ చేసింది. అయితే తమ కాలనీలో ఉండే ప్రిన్స్ అనే యువకుడు ఆమెకు పరిచయం అయ్యాడు. అతను కాలనీలోనే ఉంటూ ఉండడంతో అతనితోనే సెటిల్ అయింది. ఈ ప్రిన్స్ ని శృంగారంతో ఎంజాయ్ చేయడానికి వాడుకునేది. జాకబ్ నేమో మనీ కోసం రమ్మని చెప్పేది. అయితే ప్రిన్స్ కు ఈ విషయం తెలుసు. ఈ జాకబ్తో దేవి అక్రమ సంబంధం పెట్టుకుందని అతనికి బాగా తెలుసు. ఆ తర్వాత అడిగినా కూడా డబ్బు కోసం ముసలోడితో తప్పలేదని చెప్పింది. సరేనని ప్రిన్స్ కూడా తన ప్రియురాలిని కనికరించి వదిలేశాడు. ఈలోపు ఒకరోజు ప్రిన్స్తో శృంగారంలో ఉన్న తన భార్యను చూశాడు శంకర్. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. దీంతో కళ్ళారా తన భార్య వేరే వాడితో ఉండడం చూసి ఆమెను చీకొట్టి వెళ్లిపోయాడు. ఇటు దేవి కూడా నువ్వు లేకున్నా నాకు పర్వాలేదు, వెళ్ళిపోమ్మని చెప్పింది. దీంతో భర్త ప్లేస్లోకి ప్రిన్స్ వచ్చాడు. ఆమె ఇంట్లోనే ఉంటూ గడిపేవాడు. కానీ డబ్బు కోసం జాకబ్తో కూడా ఎంజాయ్ చేయమని చెప్పేవాడు. జాకబ్ వస్తున్నాడని తెలిస్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాడు ఈ ప్రిన్స్. మొత్తానికి ఇది అక్రమ బంధంలోనే ఓ నీచమైన బంధం. జాకబ్ ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే ముందే కాల్ చేస్తాడు. అందుకే తన యంగ్ లవర్ ప్రిన్స్ను బయటకు పంపేది. డబ్బు కావాలంటే మాత్రం ప్రతిరోజు ఉదయం జాకబ్కి ఫోన్ చేసి మత్తుగా మాట్లాడి రెచ్చగొట్టేది. తనకు ఏదైనా కావాలంటే ప్రేమతో అడుగుతుంది. గోల్డ్ నుంచి ఇంట్లో సామాన్ల వరకు, టీవీ నుంచి ఫ్రిడ్జ్ వరకు కొనిపెట్టాడు జాకబ్. కానీ సొమ్ము జాకబ్ది, సోకు ఆమె లవర్ ప్రిన్స్ది. అలా దాగుడు మూతల దాంపత్యం సాగుతూ ఉంది. అయితే సడన్ గా నవంబర్ ఇరవై రెండున తన మనవరాలిని స్కూల్ నుంచి తీసుకెళ్లేందుకు వెళుతూ తన లవర్ గుర్తుకు రాగానే కారుని తిప్పాడు జాకబ్. ఓ గంట పాటు మజా చేసి వెళ్ళిపోదామనుకున్నాడు. సరిగ్గా అదే టైంకి దేవి తన యంగ్ పర్మనెంట్ లవర్ ప్రిన్స్తో రసపట్టులో ఉంది. కరెక్ట్గా అదే టైంలో జాకబ్ తలుపు కొట్టాడు. దేవి తలుపుతి, నేను జాకబ్ని అన్నాడు. ఇంకేముంది, తన ప్రియుడిని మంచం కిందకు తోసేసింది. జాకబ్కి ప్రియుడితో దొరికితే తనకు డబ్బులు ఇవ్వడం ఆగిపోతుందని వారి భయం. ఎందుకంటే జాకబ్ ప్రతి నెల ఇచ్చే సొమ్ముతో లగ్జరీగా బ్రతుకుతోంది దేవి. అందుకే మంచం కింద నక్కాడు ప్రిన్స్. ఇక తలుపు తీయగానే ఎంతసేపు ఏం చేస్తున్నావని దేవి మీద కోపడ్డాడు. శృంగారం కోసం రెడీ అవ్వమన్నాడు. తనకు తానుగా ప్యాంటు విప్పేస్తూ శృంగారానికి సిద్ధమవుతూ ఉన్నాడు. దేవిని బెడ్ మీద పడుకోబెట్టి తాను రెడీ అయిపోయాడు. అయితే దేవి మాత్రం ఇప్పుడొద్దు, నాకు జ్వరంగా ఉందని చెప్పింది. ఏం కాదని ఒత్తిడి చేశాడు జాకబ్. చివరకు దేవి ఒప్పుకోక తప్పలేదు. ఎందుకంటే జాకబ్కు కోపం వస్తే మనిషి కాదు బూతులు తిడతాడు. దీంతో దేవి భయపడి సరేనంది. పది నిమిషాల పాటు మంచం కింద ఉన్న ప్రియుడు ఓపిక పడతాడులే అనుకుంది. కానీ డామిట్, కదడ్డం తిరిగింది. కరెక్ట్గా జాకబ్ శృంగారం మొదలుపెట్టే సమయానికి బెడ్ కింద ఉన్న ప్రిన్స్ కోపంతో బయటకు వచ్చాడు. తనకు ఇష్టమైన ప్రియురాలు మరో వ్యక్తితో పైన శృంగారం చేస్తుంటే తట్టుకోలేకపోయాడు పాపం. బయట ఉంటేనేమో వేరే వాడితో శృంగారం చేసినా వీడికి ఓకే, కానీ మంచం కింద ఉండి మాత్రం తట్టుకోలేకపోయాడు. దీంతో మంచం కింద నుంచి రాగానే ఉలిక్కిపడ్డాడు జాకబ్. ఇతనెవరని దేవిని నిలదీశాడు. నా ప్రియుడిని చెప్పింది దేవి. నేను ఉన్నాక ఇతనిని ఎందుకు రానిచ్చావని బూతులు తిట్టాడు. నువ్వు ఎప్పుడో ఓసారి వస్తున్నావు, నీకోసం భర్తను వదులుకున్నాను, అందుకే అతన్ని ప్రేమించానని చెప్పింది దేవి. అతన్ని వెళ్ళగొట్టమని గొడవ పెట్టుకున్నాడు. నేను వెళ్ళనన్నాడు ప్రిన్స్. ఇక ఇద్దరి మధ్య పెద్ద గొడవ. ప్రియురాలి కోసం ముసలి వయసులో యువకుడితో గొడవ పెట్టుకుని గదిలో ఇద్దరు కొట్టుకున్నారు. కోపంలో దేవి ప్రిన్స్ కలిసి జాకబ్ను ఉరేసి చంపేశారు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంటానని ప్రిన్స్ ఆమెకు హామీ ఇచ్చాడు. దీంతో అది నమ్మి ముసలి ప్రియుడిని చంపేసింది. ఆ తర్వాత రాత్రి సమయంలో మృతదేహాన్ని జాకబ్ కారులోనే తీసుకెళ్లాడు ప్రిన్స్. అతనికి డ్రైవింగ్ కూడా రావడంతో మృతదేహాన్ని అదే కారులో తీసుకెళ్లి చెరువులో వేసి వచ్చేశాడు. ఆ తర్వాత కారులోనే కొంత దూరం వెళ్లి చెరో దారిన వెళ్లిపోయారు దేవి ప్రిన్స్. దేవి చిక్కడంతో జాకబ్ మృతి మిస్టరీ వీడింది. ఆ మరునాడు ప్రిన్స్ ను కూడా అరెస్టు చేశారు పోలీసులు. ఈ ఘటన తాజాగా తమిళనాడులో సంచలనంగా మారింది. మరీ ముఖ్యంగా నెల్లై ఆకా తిరువన్వేలి జిల్లాలో వైరల్ వార్తగా పాపులర్ అయింది. మరి ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.